భారీ బహిరంగ సభ హైందవ శంఖారావం. మనందరము కూడా వైయక్తికమైనటువంటి క్రమశిక్షణను పాటిద్దాం. అందరము కూడా పరిసరం పరిశుభ్రంగా ఉండడం కోసం సహకరిద్దాం. లక్షలాది మంది తరలి వచ్చినప్పుడు శానిటేషన్ సమస్య రాకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకుందాం. కాబట్టి మన పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకుందాం. గ్యాలరీలలో ఏర్పాటు చేసిన చెత్త బుట్టలలో వ్యర్థాలని వదులుదాం. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఈ వ్యర్థాల్ని వదలకుండా జాగ్రత్తలు తీసుకుందాం. అత్యవసరమైన పరిస్థితుల్లో, ఎక్కువ దూరం వెళ్లే అవకాశం లేని సమయంలో సౌకర్యంగా ఉండడం కోసం గ్యాలరీలకు పక్క భాగంలో శౌచాలయాలు, టాయిలెట్స్ ఏర్పాటు చేశారు. కాబట్టి అత్యవసరమైన సందర్భంలో వాటిని ఉపయోగించుకునే ప్రయత్నం చేద్దాం.